Welcome to Mega9TV. Palnadu జిల్లా యలమంద గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు లబ్ధిదారులకు పింఛన్ల పంపిణీ చేయనున్నారు. తలారి సారమ్మ, ఏడుకొండలు రేపు చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ అందుకోనున్నారు. తలారి సారమ్మ 2021లో లారీ డ్రైవర్ గా పనిచేస్తున్న ఆమె భర్త నాగరాజు కరోనాతో చనిపోవడంతో వితంతు పింఛన్ అందుకుంటున్నారు. మరొకరు ఏడుకొండలు వృద్ధాప్య పింఛన్ అందుకుంటున్నారు. తమ ఇంటికి చంద్రబాబు రాక ఎంతో సంతోషంగా ఉందని లబ్ధిదారులు చెబుతున్నారు. తమ ఇంటికి ఆనందంగా చంద్రబాబుని ఆహ్వానిస్తున్నామని వారు వెల్లడించారు.
ఈ రెండే అనుకుంటా, ఈ రెండే.
మాది నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నేను మాది ఎస్టీఎస్సీ మాది కింద ఉంటామండి. మేము ఇట్లాగా వృద్ధాప్య పింఛను కోసం పెట్టుకున్నాము. మా ఇంటికి రావటానికి ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా మా వందనాలు తెలియచేస్తున్నాము. ఇప్పుడు ఓటికైతే మా పిల్లలు ఇక్కడికి వస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఓటికి నమ్మట్లేదు. మా ఇంటికి రావటం మాకెంతో ఆనందకరంగా ఉంది, తెలియచేస్తున్నాను. మాకు ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తాడని మేము కోరుకుంటున్నాము.
నా పేరు ఏడుగొండలు, మాది యలమందల, మాది పల్నాడు జిల్లా. సీఎం గారి చేతుల మీదుగా పింఛను తీసుకోవటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా కుటుంబానికి, నాకు కూడా కొద్దిగా బాగుంటలేదు. దాని మీద ఈ పింఛను నాకు సరిపోతుంది.